కొద్దిసేపు ఇటు నుంచి వచ్చేటోళ్ళని ఆపండి, కొద్దిగా మీడియా వాళ్ళు వచ్చి రాకుండా ఆపండి. అటు నుంచి కూడా ఒక ఎంట్రీ పెట్టిరా? అక్కడ స్పెషల్ ఎంట్రీ ఎక్కడి నుంచి ఉంది కదా, ఇన్ని దిక్కుల నుంచి పంపించడానికి ఇబ్బంది అయిపోతుంది.
వాళ్ళు ఒకసారి వస్తే బాగుండు బయటకు.
ఏంటి?
బాగున్నావా?
సరిత, బాగున్నారా? బాగున్నావా?
దర్శనం చేసుకుంది మంచిగా.
ఈ మాత్రం మీరు రాష్ట్రానికి ఇవ్వాలి, ఎందుకంటే అంత స్టోరేజ్ చేస్తున్నారు, స్టోరేజ్ చేస్తాను. ఒకటి ఉండ్రకుంట లక్ష్మీనరసింహ స్వామి ఆలయం 1000 ఎకరాలు చాలా ఇది ఆల్రెడీగా నేను చెప్పిన పబ్లిక్
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చారిత్రాత్మకమైన 12వ శతాబ్దపు కాకతీయ కాలం నాటి పిల్లలమర్రి శివాలయాలలో ఈ యొక్క 2025 సంవత్సరం శ్రీ మహాశివరాత్రి ఉత్సవాల్ని వైభవంగా ఎంతో ఘనంగా చేయడం జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుండి, రాష్ట్రాల నుండి, దేశాల నుండి ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శించడానికి వస్తున్నారు. ఈ రోజు రాత్రి 12 గంటలకు, అంటే శివరాత్రి రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాల సమయం అనంతరం శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని కూడా నిర్వహించడం ఉంటుంది. తర్వాత 5 రోజులు జరిగేటువంటి కార్యక్రమంలో మొదటి రోజు గణపతి పూజతో ప్రారంభమై కళ్యాణ మహోత్సవం, మరియు మూడో రోజు మనకు రథోత్సవం, నాలుగో రోజు త్రిశూల స్నానం, ఏకాంత సేవ, తర్వాత అగ్నిగుండాలు ఇత్యాది కార్యక్రమాలు అన్నిటితోని లక్షలాది మంది జనం స్వామివారిని దర్శించి ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి అభిషేకాలు చేయించడం జరుగుతుంది. ఇట్లు ఆలయ వంశ పారంపర్య ప్రధాన అర్చకులు మురళి సంతోష్ శర్మ గారు.
అయ్యగారు, వివిధ ప్రాంతాల నుండి భక్తులు
ఈ పిల్లలమర్రి శివాలయంలో వచ్చినటువంటి భక్తులకి వీలున్నంత వరకు వాళ్ళ శక్తి మేరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, భక్తులు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మంచినీటి దగ్గర నుంచి అన్ని సదుపాయాలు కూడా చేయడం జరిగింది. ప్రభుత్వం వారు కూడా దీనికి సహకరించి అన్ని విధాలుగా వారి యొక్క పర్యవేక్షణలో ఈ దేవాలయంలో అన్ని పనులు కూడా జరుగుతుంది. మన చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో, డైరెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో దేవాలయాన్ని ఈ 5 రోజులు కూడా ఎంతో వైభవంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు చైర్మన్ కొత్తగా ఎవరయ్యారండి?
ఈ మన దేవాలయం చైర్మన్ గారు వచ్చేసి గవా వెంకట కృష్ణారెడ్డి గారు.
భక్తుల రద్దీ కోరుతుంది.
క్యూ లైన్లు వచ్చేసి మొత్తం 4 క్యూ లైన్ దాకా ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్ దర్శనం, అభిషేకాలు, తర్వాత కామన్ గా వచ్చేటువంటి నార్మల్ యొక్క దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా విఐపీలకు కూడా స్పెషల్ దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కమిటీ వారు అన్ని కూడా చూసుకోవడం జరుగుతుంది.